నాకు చాలా ఆశ ఉన్నిందనమాట ఈరోజు పిక్చర్కి పోవాలని, కానీ ఇంకా పోలేకపోయాను. ఇప్పుడు మా ఆయన పోయాడు, ఆరు గంటల షోకి పోయాడు అనమాట. అందుకే చెప్పాను, ఈ వారము నీ పిల్లోడిని నేను చూసుకుంటాను, నెక్స్ట్ వీక్ నేను పోతానంటే మా తమ్ముడు నవ్వు నవ్వినాడు అనమాట, ఇదేదో ఐడియా బాగుంది అని. మరి ఏం చేస్తావు, ఇంట్లో తమ్ముడు లేడంటే తమ్ముడు కానీ లేడు, వాడు బర్త్డే పార్టీ కానీ వాడు వెళ్ళిపోయాడు. ఇంట్లో మా అమ్మ మా అమ్మకు డ్యూటీ చేసి వచ్చి తనకు సుస్థ అయి ఉంటుందన్నమాట. ఇంకా పర్లేదులే మనం అనుకునేటన్ని జరిగిపో జరుగుతాయా ఏమన్నా పిల్లలు ఉన్నప్పుడు అను అని అనిపిస్తుంది. సెవెన్ ఇయర్స్ అయిందండి, సెవెన్ ఇయర్స్ అయింది ఒక ఫిలిం పోక. అస్సలు ఎలా ఉంటుంది చెప్పండి. అబ్బా, మైండ్ ఫ్రెష్ అయ్యేది ఎప్పుడో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అంటే బయటకు వెళ్తూ ఉంటాం కానీ పిక్చర్ చూడాలని నా కోరిక, అట్లా ఉంటుంది. ఇప్పుడు ఇది విషయానికి వచ్చేస్తే మార్నింగ్ అనమాట. ఏం చేశానంటే ఒగ్గాని చేశాను. ఒగ్గాని చేసేసి అలసందల వడలు చేసేసాను అనమాట. ఆల్రెడీ మళ్ళీ ఏంటి మిర్చిలుగానే వేసేసాను, మిర్చిలుగానే వేసాను, కానీ వీడియో తీసే కావలేదనమాట. నా కొడుకు ఏడుస్తూ ఉంటాడు ఫోన్ ఈ ఫోన్ అని. నేను ఫోన్ ఎందుకు అడుగుతున్నానంటే ఒకటి వాడికి ఇచ్చేసి ఇంకోటి నేను వీడియోస్ తీసుకోవచ్చు అనే ఉద్దేశంలోనే నాకు ఇంకొక ఫోన్ కావాలని అనుకుంటున్నా.